హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇదైతే తిరుపతికి దర్శనం వెళ్ళాం కదండి, ఆ వ్లాగ్. సో మేమైతే 300 రూపీస్ టికెట్ బుక్ చేసుకున్నాం 3 months back. So 31st అయితే మేము దర్శనం చేసుకున్నాం, తిరుమల దర్శనము. సో మీకు మోర్ ఇన్ఫర్మేషన్, వైకుంఠ ఏకాదశి దర్శనం గురించి మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఇదైతే గరుడవారధి నుంచి అలా వెళ్తున్నాం అనమాట, అలిపిరి నుంచి ఎంటర్ అవ్వడానికి. సో రష్ అయితే చాలానే ఉన్నారండి ఆ రోజు, క్రౌడ్ చాలా ఉన్నింది. బట్ లక్కీలీ మాకైతే దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కొంచెం కొంచెం యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మాదైతే ప్రాపర్ తిరుపతి అండి. యాక్చువల్లీ మేము తిరుమలలో ఆల్మోస్ట్ 17 ఇయర్స్ అయితే ఉన్నాము. సో ఇక్కడ ఎంట్రన్స్ స్టార్ట్ అవగానే ఆ ఫీల్ అయితే ఆ హెవెన్లీ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. మేము ఎవ్రీ వీక్ కంపల్సరీ దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము తిరుమలలో ఉన్నప్పుడు అయితే. సో మా స్టడీస్ అంతా కూడా అక్కడే తిరుమలలోనే అయింది. యా, తిరుమల అనగానే మాకు ఫస్ట్ నేను పుట్టింది పెరిగింది అంతా కూడా తిరుమలలోనే. ఆఫ్టర్ మ్యారేజ్ మూవ్ అయ్యామన్నమాట. సారీ, స్టడీస్ బీటెక్ కోసమని మేము తిరుపతి షిఫ్ట్ అయ్యాము. చూసారా ఆ హెవెన్లీ ఫీలింగ్, ఎక్కడో ఒక సపరేట్ ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు అలా ఫీలింగ్ వచ్చేస్తుంది. మా ఫాదర్ వచ్చి టీటీడీ ఎంప్లాయ్ అండి. సో కోవిడ్ టైంలో అయితే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు. సో అప్పటి నుంచి మాకు దర్శనం కొంచెం కష్టమైంది. సో మేము ఎవ్రీ టైం 300 రూపీస్ టికెటే బుక్ చేసుకుంటాం. మా బ్రదర్ ఈసారి అయితే మా బ్రదర్ బుక్ చేయించారు. సో ఎంటర్ అయితే అయిపోయానండి. చూడండి పక్కన మీకు అర్థమైపోతుంది నేను ఎంటర్ అయ్యానని. మీ నా ప్లేలిస్ట్లో గన వెళ్ళి చూసారు అంటే నా వీడియోస్లో మా స్కూలింగ్ వీడియో, అక్కడైతే వెంగమాంబ సమాధి అన్నీ ఉన్నాయండి మా స్కూల్లో. మీరైతే వెళ్ళి చెక్ చేయండి వీడియోస్లో వెళ్ళి. ఇదైతే గుండు కొట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడంతా వీడియో రిస్ట్రిక్టెడ్, బట్ నేను ఏదో కొంచెం వీడియో అయితే షూట్ చేయగలిగాను అంతే. మొక్క అయితే ఉన్నిందనమాట, వెంట్రుకలు ఇవ్వాలి వెంకటేశ్వర స్వామికి అని. 2024 అయితే నేనైతే మర్చిపోలేను. సో ఇది ఇయర్ ఎండింగ్ కదా, సో వెంకటేశ్వర స్వామికి బాగా అయితే దర్శనం అయిపోయింది. సో చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది ఈసారి అయితే మాత్రం. మేము ఆల్మోస్ట్ ఒక 2 మినిట్స్ అయితే దర్శనం చేసుకున్నాము. యా, ఇదైతే మేము నెక్స్ట్ అయితే పాపవినాశం ఆన్ the way గోగర్భం డ్యామ్ అనమాట. ఇక్కడ నుంచి మనకు వాటర్ సప్లై అంతా తిరుపతి తిరుమల అంతా వాటర్ సప్లై అంతా ఇక్కడ నుంచి అవుతుంటుంది మనకు. సో ఇదైతే గోగర్భం డ్యామ్ అనమాట.
వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి అసలు. లాస్ట్ 2 మంత్స్ నుంచి అయితే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, సో వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి.
తిరుపతి గోగర్భం డ్యామ్ పాప వినాశంకి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇక్కడ మీరు ఎవరైనా వర్షాలు పడి ఫుల్ వాటర్ అయితే వచ్చింది. సో మీరు ఎవరైనా పాప వినాశం, ఆకాశ గంగా అలా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇక్కడ ఆగి చూడొచ్చు. వాటర్ అయితే ఫుల్ ఉంది అసలు. క్లైమేట్కి వాటర్కి చాలా బాగుంది. సరే, ఎంత ఫుల్ ఉంది అసలు వాటర్ అయితే. ఎవరైనా పాప వినాశం అలా వెళ్ళే వాళ్ళైతే కంపల్సరీ ఆగైతే ఇక్కడ ఒక్కసారి చూడండి.
మనకైతే ఆన్లైన్ టికెట్స్ అన్నీ ఆల్రెడీ అయిపోయాయి. 24th డిసెంబరే లాస్ట్. సో ఆఫ్లైన్ టికెట్స్ అయితే మనకు 8th ఇస్తారండి. ఒక 9 లొకేషన్స్లో ఇస్తారు. మీరు తిరుపతిలో ఆఫ్లైన్లో వెళ్ళి క్యూ లైన్లో నిలబడుకుంటే ఇస్తారు. మార్నింగ్ 6 నుంచి Jeevakona high school, MR Palli ZP high school, Ramachandra Pushkarini, Ramanaidu high school, Bairag Battida, Indira Maidanam municipal office, Srinivasam complex, Vishnu Nivasam complex, Bhudevi complex, Balaji Nagar community hall. ఇక్కడంతా అయితే మనకు టోకన్స్ అయితే ఇష్యూ చేస్తారండి.
దర్శనం ఎట్టయింది? దర్శనం ఉండు తీస్తా.
మీరైతే వెళ్ళి తీసుకోవచ్చు.
దర్శనం ఎట్లయింది
బ్రహ్మాండంగా అయింది.
బుజ్జి నీకు?